మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహరింపను, కన్య మరియమ్మ గర్భన పుట్టెను. ఇదిగో భయపడక. యేసు రక్తం కలవడిత్తము శ్రవడిత్తము శక్తి బలం తెచ్చి ఆ మేరీని దీవించి సహాయం తెచ్చి ఎటువంటి బలహీనత లేకుండా కాపులు ఇచ్చి గత సంవత్సరం అంతా కాపులు ఇచ్చిన స్తోత్రం. ఈ నూతన సంవత్సరం కూడా నీ కాపులు ఇచ్చి క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఖర్చేమా అక్కి అక్కి అక్కి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Mary, happy birthday. ఒక్క నిమిషం. Many greet to you, may God bless to you. ఇటు నుంచి may God bless to many. రండమ్మా తల్లిదండ్రులు. Many greeting to you, many gree కాదు మెనీ గ్రీటింగ్స్ టు మన యేసన్న. పట్టమ్మా. రేంబనో కన్ని మరియమ్మ గర్భన పుట్టెను. ఇదిగో భయపడక వినుడి నా వార్త. హల్లెలూయా. సువార్త ఇదిగో భయపడక అన్న వాళ్ళే ప్రకటించే అన్న వాళ్ళే. హల్లెలూయా. ప్రభు మహిమాతో బాసిల్లే ప్రభు దూత మన యేసం ఈ దినం. బేస్ తగ్గించు, బేస్. పాపాలు పర్యా తగ్గించు. అది మరియమ్మ గర్భన పుట్టెను. దేవునికి మహిమయు కలుగును ఆయనకి. దేవ దేవునికి మహిమయు కలుగును ఆయనకి సమాధానం కలుగుననుచు పరలోక సైన్యము కలుగుననుచును పరలోక స్తోత్ర గీతాలు దేవునికి పాడేదన్మన్ ఈ దినం పుట్టెను మా పాపాలు. రక్తం కలవడితము శ్రవడితము శక్తి బలం తెచ్చి ఆ మేరీని దీవించి సహాయం తెచ్చి ఎటువంటి బలహీనత లేకుండా కాపులు పుట్టినరోజును దీవించి ఆశీర్వదించి ఇదిగో తండ్రి ప్రభా కృప చేత గత సంవత్సరం అంతా కాచి కాపాడినందుకు స్తోత్రం. ఈ నూతన సంవత్సరం నీ బిడ్డని కాపులు ఇచ్చి ఉద్యోగంలో పనిపాట్లలో ఆటపాటల్లో తోడుగుని సహాయం తెచ్చి వివాహంలో కూడా సిద్ధపరచమను క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే.
రేస్ సత్యమిస్తుంది. God bless you. Okay.